హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఓరియో ఐస్ క్రీమ్ని ఐదే ఐదు నిమిషాల్లో చేసి చూపించబోతున్నానండి. ఐదంటే ఐదు నిమిషాలు కాదులేండి, ఫ్రీజ్ చేసుకోవటానికి మినిమం ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. ముందుగా ఓరియో బిస్కెట్స్ ప్యాకెట్స్ని రెండు కానీ మూడు కానీ తీసుకోండి. తీసుకున్న ఓరియో ప్యాకెట్స్ని మనం చపాతీని రోల్ చేసుకుంటాం కదా, ఆ కర్ర తీసుకుని ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలి. మనం తీసుకున్న బిస్కెట్స్ ప్యాకెట్స్ని అన్నీ కూడా ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సీజర్ తీసుకుని పై భాగాన్ని కొంచెంగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా పొడిగా ఉంటే సరిపోతుందండి. నేను నా దగ్గర ఉన్న టీ గ్లాసులను తీసుకుంటున్నానండి. మీ దగ్గర పొడువుగా ఉండే గ్లాసులు ఉంటే వాటిని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం పొడిగా చేసుకున్న బిస్కెట్స్ ప్యాకెట్స్ని ఇందులో పెట్టేసుకొని కొన్ని పాలు పోసుకోవాలి. ముందుగానే పాలని ఎక్కువగా పోసుకోకూడదు, కొన్ని పోసుకొని ఈ విధంగా స్పూన్తో కానీ ఐస్ పుల్లతో కానీ అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న బిస్కెట్స్ ప్యాకెట్స్లోని పొడి మొత్తం ఈ విధంగా పాలు పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మరికొన్ని పాలను పోసుకోవాలి. ఓసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ పిల్లలు మళ్ళీ మళ్ళీ ఈ ఐస్ క్రీమే కావాలని అడుగుతారు. పాలను పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంలో ఐస్ పుల్లలు కానీ లేదంటే స్పూన్స్ అయినా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని మినిమం ఆరు నుంచి ఏడు గంటలు ఫ్రీజ్ చేసుకోవాలి, లేదా ఓవర్ నైట్ అలాగే వదిలేసి తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇష్టమైన చాక్లెట్ని ఈ విధంగా డబుల్ బాయిల్ మెథడ్ ద్వారా ఈ విధంగా కరిగించుకొని ఏదైనా అడుగు లోతుగా ఉన్న గ్లాసులోకి పోసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో పల్లీలు ఉంటాయి కదండి, వాటిని లైట్గా ఫ్రై చేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా చేసుకొని అందులో వేసుకోవాలి. మనం మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని ఈ విధంగా సగం గ్లాస్ వరకు మాత్రమే తీసుకోవాలండి. నిండుగా తీసుకున్నట్లయితే మనం ఓరియో ఐస్ క్రీమ్ని డిప్ చేసుకుంటున్నప్పుడు అంతా కూడా కింద పడిపోతుందండి. అందుకోసం సగం గ్లాస్ వరకు మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా six to seven hours freeze చేసుకున్న తర్వాత ఇప్పుడు ఓరియో ఐస్ క్రీమ్ పైన ఉన్న కవర్స్ని రిమూవ్ చేసేయాలి. ఈ విధంగా కవర్స్ని రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు ఓరియో ఐస్ క్రీమ్ని చాక్లెట్ మిశ్రమంలో బాగా డిప్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఓరియో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్లే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఓసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా ఒకసారి కామెంట్ చేయండి.